Nellore జిల్లా సంగం మండలంలోని తలుపూరుపాడు గ్రామ పంచాయతీ పరిధిలో చౌటువాగు ఆక్రమణకు గురైందని స్థానిక రైతులు ఆరోపిస్తున్నారు. ఈ చౌటువాగు ఏఎస్పేట మండలంలోని శ్రీకొలను గ్రామం నుండి వర్షము, వరద నీరు మరియు గురువారెడ్డి చెరువు అలుగు నీరు మా గ్రామ రైతుల పొలాల మీదుగా దువ్వూరు చెరువుకు నీరు చేరుతుందని, అలాగే తమ గ్రామ చెరువులో నీరు అయిపోయిన తరువాత చౌటువాగు నుండి వచ్చు నీటితో సమీప రైతులు మోటార్ల సహాయంతో నీరు తీసుకుని పంటలు పండించుకుంటారని, అయితే మా గ్రామంలోని కొందరు వ్యక్తులు వాగు భూమిని చదును చేసి పొలంగా తయారు చేసి ఆక్రమించుకున్నారని, దీంతో ఎగువ నుండి వచ్చు నీటిని దిగువకు వదలకుండా ఇసుక బస్తాలతో వాగుకి అడ్డుకట్టగా నిర్మించడంతో ఆ ప్రాంత రైతులు నీటి కోసం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, ఈ విషయమై సమీప రైతులు ప్రశ్నిస్తే ఘర్షణకు దిగుతున్నారంటూ రైతులు ఆవేదన చెందుతున్నారు. కావున సంబంధిత అధికారులు స్పందించి మా గ్రామ రైతుల సమస్య పరిష్కరించాలని చౌటువాగు సమీప రైతులు కోరుతున్నారు.
కరీముల్లా, తలుపూరుపాడు గ్రామం. ఇక్కడ చౌటువాగు ఆక్రమణ జరిగిందనేటువంటి అధికారులకు ఫిర్యాదు చేశాము. ఈ చౌటువాగు శ్రీకొలను గ్రామం నుండి వర్షపు నీరు, తర్వాత గురువారెడ్డి చెరువు నుండి అలుగు నీరు, ఇక్కడ పొలాల్లో ఉండే కలకా పులక నీరు ఆ వాగు ద్వారానే ప్రధానంగా దూరు చెరువులో కలుస్తుంది. ఇది పూర్వం నుంచి చాలా విశాలంగా 15 నుంచి 20 మీటర్ల వెడల్పు ఉన్నటువంటి వాగు ఇది. అయితే కొంతమేరకు కాలక్రమేణా ఆ వాగు అంచున రహదారులు ఏర్పాటు చేసుకుని కొంతమేరకు తగ్గిన వాగు వాగుగానే ఉన్నది. అయితే ఈ మధ్య కాలంలో నూతనంగా కొంతమేరకు ఆ వాగుని చదును చేసి పైరు పెట్టేదాని కొరకు ఆ నీళ్లు కిందకు రాకుండా ఇసుక బస్తాలు కట్టి ఇతరుల రైతులకు ఇబ్బందులు కలగజేసి నారుమళ్ళు చెడిపోతూ వేసిన పంటలు కుళ్ళిపోతూ ఈ విధంగా నష్టం కలిగించే పరిస్థితులు వాళ్ళు చూస్తున్నారు. వాళ్ళు నిన్న అధికారులకు స్పందన కార్యక్రమంలో తహసీల్దార్ గారికి, ఇరిగేషన్ ఏఈ గారికి కూడా ఈ విషయం గురించి తెలియజేయడం కూడా జరిగింది. వారు తక్షణమే స్పందించి తహసీల్దార్ గారు, ఇరిగేషన్ ఏఈ గారికి కూడా ఆ సమాచారం అందించారు. ఈరోజు ఇరిగేషన్ ఏఈ గారు వారి సిబ్బంది వాళ్ళు వచ్చి ఇక్కడ చూసి ఇది చాలా దుర్మార్గతరంగా ఉంది, ఈ విధంగా ఆక్రమణ చేయడం కరెక్ట్ అయింది కాదు, ఈ ఆక్రమణ తొలగించండి, ఇసుక బస్తాలు తీసేసేయండి, ఇక్కడ వాగులు ఏంది, మీరు పైర్లు పెట్టేది ఏంది, ఎంతమందికి నష్టం వాటిల్లుతుంది, ఒక్కసారి రైతుగా మీరు మంచి మనసు చూసుకుని మీరు ఆలోచన చేయండి, అవన్నీ కూడా తీసేయమని చెప్పి కోరినాను కూడా. వాళ్ళు బస్తాలు మాత్రం అలాగే ఉంచుతాము, అవి మాత్రం రోటవేటర్ వేసి ఆ పైరు పెట్టేదానికి సిద్ధం చేసి ఉన్నాము, ఇది మాత్రం మేము ఆపము అన్నట్టుగా వాళ్ళు తిరస్కరించి మాటలు చెప్తున్నారు. ఏఈ గారు ఈ విషయం గురించి తహసీల్దార్ గారు చెప్పి సంగం పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి ఎస్ఐ గారికి కూడా తెలియజేస్తాము, మేము ఇక్కడ సర్వే చేసినంత వరకు మీరు పైరు పెట్టొద్దు అని చెప్పేసి ఆదేశాలు కూడా జారీ చేశారు. అయినా కూడా వాళ్ళు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ మేము పైరు పెడతామని చెప్పేసి తిరస్కరించి మాట్లాడటం కూడా జరుగుతుంది. ఈ విషయం గురించి తహసీల్దార్ గారు, ఇరిగేషన్ ఏఈ గారు, ఉన్నతాధికారులు స్పందించి ఈ వాగు ఆక్రమణను కాపాడి రైతులకు న్యాయం చేసి మా అందరికీ కూడా మేలు కలిగే విధంగా మీరు సహకరించి సహాయం చేస్తారని మేమందరూ కూడా ఈ గ్రామస్తుల తరపున, రైతుల తరపున నేను తెలియజేస్తున్నాను. న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.